రాజమౌళిపై మండిపడుతున్న జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రాజమౌళి, జూనియర్ ఎన్టీఆర్ల గురించి మనందరికీ తెలిసిందే. త్రిబుల్ ఆర్ మూవీతో చాలా చాలా క్లోజ్ అయిపోయారు రాజమౌళి, రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్. అప్పటి నుంచి కూడా వారి మధ్య మంచి సాన్నిహిత సంబంధం పెరిగిందన్న విషయం తెలిసిందే. ఇక వారు ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. షూటింగ్లో ఎంత ఎంజాయ్ చేశారో తెలిసిందే. అయితే రీసెంట్గా త్రిబుల్ ఆర్ తర్వాత triple R Oscar award winner పార్టీలోనే మరి SSMB 29 తీయబోతున్నా, నెక్స్ట్ నా సినిమా సూపర్ స్టార్ మహేష్ బాబుతోటే అనడంతో జూనియర్ ఎన్టీఆర్ కూడా చాలా చాలా సంతోషించారట. కానీ ఆ సినిమా గురించి జరుగుతున్న షూటింగ్లో చాలా ఫీల్ అవుతున్నాను. ఎవరిని కూడా ఆ సినిమా షూటింగ్ చూడకుండా రానివ్వకుండా చేస్తూ ఉన్నాడు. ఎవరిని కూడా అలో చేయకపోవడం అది బాధాకరమైన విషయం అనే చెప్పాలి. కానీ రాజమౌళి తీసే ప్రతి సినిమా కూడా చాలా చాలా ప్రతిష్టాత్మకంగా ఉంటుంది కాబట్టి దానికి అందరూ కూడా సహకరించాలి. మహేష్ బాబుతో తీయబోయే ఈ సినిమా త్రిబుల్ ఆర్ కంటే ఇంకా చాలా చాలా బాగా ఉండబోతుంది కాబట్టి రాజమౌళి దయచేసి ఎవరు కూడా ఇబ్బంది పెట్టకండి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. ఒక్క సీన్ కొరకు ఇంత డబ్బులు కేటాయిస్తున్నాడంటే ఇక అది ఏ రేంజ్లో ఉంటుందో మనం ఊహించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. చాలా బాగా అద్భుతంగా ఉండబోతుంది ఈ సినిమా. కానీ మమ్మల్ని రానియకపోవడం బాధాకరమైన విషయం అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.